మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి చౌదరడ గ్రామంలో గత నెల రోజుల నుంచి డ్రైనేజ్ పొంగి పొర్లుతున్న అధికారులకు ఎన్నిసార్లు తెలియజేసినా పట్టించుకోవటం లేదని మాజీ వార్డు మెంబర్ స్వాతి జాజిరెడ్డి మాట్లాడుతూ, స్కూల్కి వెళ్లే పిల్లలు, వృద్ధులు అలాగే ప్రజలందరికీ తిరగడానికి చాలా ఇబ్బందికరంగా ఉందని, ఎంతో మందికి డెంగ్యూ జ్వరం వచ్చిందని, మీ ఇంటి దగ్గర అయితే ఇలాగనే ఉంచుకుంటారా అని నిలదీశారు. వెంటనే దీనిపై అధికారులు తగిన చర్య తీసుకోవాలని, మున్సిపల్ కమిషనర్ దీనిపై వెంటనే చర్య తీసుకోవాలని, లేకపోతే మేమంతా కలిసి మున్సిపల్ ఆఫీస్ ముట్టడిస్తామని అన్నారు. అధికారులు కరెంటు బిల్ కట్టలేదని, ట్యాక్స్ కట్టలేదని రోజుకు నాలుగు సార్లు కాలనీలలో, ఊర్లలో తిరుగుతూ ఉంటారు. కానీ సమస్య వస్తే ఎన్నిసార్లు ఫోన్ చేసినా వెళ్లి కలిసినా పట్టించుకోవడం లేదని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక మహిళలు, వృద్ధులు పాల్గొన్నారు.
చెప్పు, అది ఏం ఉందా ఏమన్నా చెప్తాను. అలా సార్, మీ ఇళ్ళల్లో ఇట్లనే ఉంటురా సార్? మొత్తం గలీజు వాసన వస్తుంది, ఎవరు చూస్తలేరు, పట్టించుకుంటలేరు సార్. ఇక్కడ గల్లీలో ఎవరు పట్టించుకుంటలేరు, అన్నం కూడా తినొస్తారు, పెద్ద వాసన సార్. ఏం చేయాలి? ఎవరు పట్టించుకుంటలేరు, ఎవరు సప్పుడు చేస్తలేరు, మొత్తం అడవి అయిపోయింది ఇక్కడ.
చేసిరా మీరు అధికారులకు ఫోన్ చేసిరా?
ఇట్లేనా సార్?
అధికారులకు చేసిరా ఫోను?
లేపుతలేరు సార్, లే చేసినాం.
లేపుతలేరా?
అన్ని ప్రాబ్లాలు అవుతున్నాయి, రోడ్డు మీద నడవనీకి అంత కష్టమవుతుంది. ఇప్పటికీ గ్రామ పంచాయతీలో ఇరవై సార్లు చెప్పినాము, ఇరవై సార్లు చెప్పినా కూడా ఎవరు కూడా స్పందిస్తలేరు. అందు గురించి అని ప్రాబ్లం ఉందని ఇప్పుడు పోచారం రావాలంటే వస్తాం.
ఇక్కడ వాసన మేము భరించలేకుండా ఉన్నాము. ఇక్కడ లేడీస్ అంతా వచ్చారు, మా ఊరు వాళ్ళంతా, ఇక్కడ గల్లీ వాళ్ళంతా. ఈ రోజుకి ఇట్లా మాకు సాఫ్ చేయకపోతే చౌడ నుంచి, విలేజ్ నుంచి లేడీస్ అంతా కలిసి ఈ మన మున్సిపల్ ఆఫీస్ నుండి ముట్టడిస్తాం, కలెక్టర్ ఆఫీస్ కూడా ముట్టడిస్తాం. దీన్ని చర్య తీసుకోవాలని కోరుచున్నాం.
ఇక్కడ మా పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే డ్రైనేజ్ మీద నుంచి వెళ్ళాల్సి వస్తుంది. మాకు ఇక్కడ మా గల్లీ వాళ్ళందరూ అడుగుతున్నారు, మీరు మాజీ వార్డ్ నెంబర్ అయి ఉండి మీ గల్లీ ఇలాగే ఉంటుందా, మీరు ఇలాగే ఉంటారా, అది ఇది అని చెప్పి మన నన్ను నిలదీస్తారు. ఇది వరకు మాకు గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు నేను కంప్లైంట్ చేస్తే ఖచ్చితంగా వచ్చి వెంటనే వన్ ఆర్ టూ డేస్లో మాకు యాక్షన్ తీసుకునేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు మున్సిపల్ అయినా కానీ మాకు ఎలాంటి యాక్షన్ తీసుకోవట్లేరు, కాల్స్ లిఫ్ట్ చేయట్లేరు. ఇలాగే ఉంటుందా? మళ్ళీ ట్యాక్స్ కోసము, కరెంట్ బిల్ కోసము పద్దాకలు తిరగడానికి అయితే చావుతుంది, చేతన అవుతుంది, కానీ ఇది మాత్రం అసలు రెస్పాన్స్ తీసుకోవట్లేరు.
ఇంటి ట్యాక్సీలు.
ఇలాగే అండి మీ ఇళ్ళలో మీ ఇంటి ముంగట ఇలాగ ఉంటేనే మీరు తింటారా చెప్పండి? చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఇలా ఇక్కడ నుంచి ఎలా పోతాం, ఎలా వస్తాం? మీకు ఏమైనా అసలు ఆలోచన ఉందా అండి?
మీరు అధికారుల దృష్టికి తీసుకెళ్ళారా?
చేసాము, ఫోన్ చేస్తే రెస్పాండ్ అవ్వట్లేదు. మా హస్బెండ్ కాల్ ఫోన్తో చేసాం మేము,
ఏమన్నారు? పంపిస్తామన్నారా?
ఎత్తట్లేరు, ఫోనే ఎత్తలేరు, ఫోనే ఎత్తట్లేరు, రెస్పాన్సే లేదు.
ఫోన్ ఎత్తట్లేదు, రెస్పాన్స్ లేదు.
ఇది వరకు గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఇలా లేదు అసలు.
ఓకే.
ఖచ్చితంగా యాక్షన్ తీసుకునే వాళ్ళు. మున్సిపల్ అయినాక ఇది ఇంత దిగజారిపోయింది, మొత్తం పట్టించుకునే దిక్కే లేకుండా అయిపోయింది.
ఈ అధికారులు ఉండేంది లేక ఏంది, అవసరం ఏముంది ఈ అధికారులు మాకు ఇంకా?
ఇంటికాడ డ్రైనేజ్ వంగుతుంది, రోడ్డు బాగాలేదు. మాకు ఎంత గలీజ్ అంటే అంత గలీజ్ అవుతుంది. ఈ వాసనకు మేము తట్టుకోలేక నోరు వారేసుకుంటున్నాము. నోరు వారేసుకున్నా ఎవ్వరు వస్తలేరు, ఒక్కరు కూడా ముందుకు వస్తలేరు. మళ్ళీ కరెంటు బిల్లు ఒక్కనాడు కట్టకుండా తెల్లారు వచ్చి కట్ చేస్తామని వచ్చి కట్ చేస్తుండు, స్తంభాలు ఎక్కుతుండు. ఎమర్జెన్సీలో కరెంటు బిల్లు కట్టుతున్నాం ఒక్కసారి ఒక్క నెల కట్టకుంటే.
ఇది ఎన్ని రోజులు డ్రైనేజ్ ఇట్లా ఉండబట్టి?
ఇట్లా వారం పది రోజుల నుంచి ఆ పదిహేను రోజుల నుంచి మేము ఇట్లనే పోరాడుతున్నాము. ఇండ్లకెంచెలు పోతున్నాము, ఇండ్లకెంచెలే వస్తున్నాము. మీకు న్యాయం ఎట్లా ఉందో గట్లనే చేయరు. అంతకంటే మిక్కిలి నేను తిట్టాను, నేను అనను. ఈ రెండే ముచ్చట్లు మాట్లాడుతున్నా. మీ పద్ధతి ఎట్లా నడిపించేది ఉంటే లోకం అంతటా ఎట్లా నడుస్తుందో మాకు కూడా గట్లా నడిపిరి. లోకం అంతా నడిపిస్తలేము, అట్నే పోతురు అని అంటే మాకు కూడా అట్నే పోరి. మా ఇంటి ట్యాక్సులు కట్టుకోరి, మా కరెంటు బిల్లులు కట్టుకోరి, మాకు ఫోన్లు చేయరి. మేము కడతనే ఉంటాము. అవి ఏమేమి కట్టేటివి అన్నీ కడతనే ఉంటాము. మాకు డేనించులు అయితే వద్దని అంటుంటే అక్కడ కెంచెలు మీది కెంచెలు తెచ్చిర్రు. ముప్పై ఏళ్ళ కింద కట్టిన డేనించి ఇది ముప్పై ఏళ్ళ కింద కట్టింది. ఇప్పుడు పది ఏళ్ళ కింద కాలనీలు అయినా వద్దుగా ఉన్న నీళ్ళు మురికి నీళ్ళు మొత్తం తీసుకొచ్చి మా మా ఇల్లే లాస్ట్కు ఉంది ఇక్కడ కొనకు చివర్ల. ఆ కొనకు వేసిర్రు ఆ నీళ్ళు అన్నీ.
ఏం పేరు మీ పేరు?
నా పేరు దేశగోని పద్మ, దేశగోని రాములు కోడల్ని, నడిపి కోడల్ని నేను. నాకంటే పెద్దోళ్ళుండ్రు చిన్నోళ్ళుండ్రు, నేను నడిపామని. అయితే ఇల్లు కట్టుకున్నాక కూడా ఇప్పుడు నా ఇల్లు లాస్ట్కు ఉంది కాబట్టి అది డేనించి అప్పుడు ముప్పై ఏళ్ళ కింద చిన్న డేనించులు వేసిర్రు. ఇప్పుడు ఇరవై ఏళ్ళ నుంచి ఆ ఇండ్లు అయిన వద్దుగా మొత్తం తెచ్చి అది వేసిర్రు. ఈ నాలుగు ఇండ్లకు మాకు మస్తు ఇబ్బంది అవుతుంది. ఆ ఉన్నలేని నీళ్ళు ఆ డేనించులో పోతాయా పోవా మీరే ఆలోచించుకోరి. ముప్పై ఏళ్ళ కింద వేసిన డేనించులు ఎట్లున్నాయి, ఇప్పుడు పది ఇరవై ఏళ్ళ కింద పదిహేను ఏళ్ళ కింద వేసిన డేనించులు ఎట్లున్నాయి? అప్పుడు అదే ఎత్తున మాట్లాడినా, ఇగో ఇయ్యాల కూడా అదే ఎత్తున మాట్లాడుతున్నా. ఎవరు ముందుకు వస్తలేరు, ఎవరు మాట్లాడతలేరు. మీరు ఎట్లా చేస్తారో అట్లనే చేయరు గంతే. అంతకంటే ఎక్కువ నేను కోరుకునేది ఏం లేదు. ఈ డేనించులు తీస్తారా ఉంచుతారా అది మీ ఇష్టం. ఇక.
మాది చౌదరి కూడా, నేను ఇక్కడ ఎక్స్ వార్డ్ నెంబర్ మా మిస్సెస్లో. అయితే ఏం లేదండి, ఇక్కడ మాకు మోసి ఇక్కడ బురుతా ఉన్నాయి వాటర్ ఇక్కడ డ్రైనేజ్. అయితే నేను కమి మున్సిపల్ కమిషనర్ కూడా నేను ఫోన్ చేశాను, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేడు. ఈ కమిషనరు ఈ పెంట్ హౌస్ల మీద ఉన్న సోయి ఈ ఈ డ్రైనేజీల మీద కానీ రోడ్ల మీద కానీ లేదు. ఈ ఏడో పెంట్ హౌస్లు పడుతున్నాయి, ఏడో చేయాలి, ఏం కథ, వసూలు చేయాలి, అవి మీద సోయి ఉంది. ఈ కమిషనర్ను ఎట్టి ఎట్టి పరిస్థితి కమిషనర్ ఒకసారి వచ్చి చూడాలి. లేని వేళలా ఈ కమిషనర్ సస్పెండ్ చేయాలని నేను కోరుచున్నాను.
ఇది ఎన్ని రోజులు కంప్లీట్ ఇచ్చి?
మేము కంప్లైంట్ ఇస్తూనే ఉన్నాం, ఫోన్లు కొడుతున్నాం, కంప్లైంట్ ఇస్తున్నాం, ఫోన్ పోతున్నాం, మున్సిపల్ ఆఫీస్ పోతున్నాం.
ప్రతిరోజు
ఆయన టైం కూడా ఉండడు మున్సిపల్ కమిషనర్.
ఈ శానిటైజర్ వాళ్ళకి ఏమైనా కంప్లీట్ ఇచ్చిరా?
ఇచ్చాం, మేము కంప్లైంట్ ఇస్తున్నాం, తిరుగుతున్నాం, చేస్తున్నాం. కానీ మొత్తం మేము మేము మొగలం ఎట్లా బండి మీద పోతున్నాం, వస్తున్నాం. ఈ లేడీస్ చిన్న చిన్న పిల్లలు స్కూల్ పోతుంటారు, వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. దోమలు విపరీతంగా దోమలు. ఈ దీంట్లో వీళ్ళ ఇంట్లో మన డెంగే కూడా వచ్చింది మొన్న, జ్వరాలు అంటారు. దీన్ని వెంటనే మన కమిషనర్ చర్య తీసుకోవాలని కోరుతున్నాం.